నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని శుక్రవారం సాయంత్రం భగత్ సింగ్ కాలనీలో పర్యటించిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణకు స్థానిక ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. అపరిష్కృతంగా ఉన్న పట్టాల సమస్యను పరిష్కరించిన మంత్రి నారాయణకు బ్రహ్మరథం పట్టి పూలవర్షం కురిపించారు. తమ సమస్యను శాశ్వతంగా పరిష్కరించి ఇంటి పట్టాలకు కేబినెట్లో గ్రీన్ సిగ్నల్ ఇప్పించిన మంత్రికి ప్రతి గడపలోనూ మంగళహారతులతో స్వాగతం పలికారు. భగత్ సింగ్ కాలనీలోని ప్రతి ఇంటికి వెళ్లి మంత్రి నారాయణ పట్టాలు ఇస్తున్నామని శుభవార్త చెప్పారు. 1400 కుటుంబాల్లో వెలుగులు నింపడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా త్వరలోనే భగత్ సింగ్ కాలనీవాసులకు పట్టాలు ఇప్పిస్తానని చెప్పారు. పేద కుటుంబంలో పుట్టిన తనకు చదువుతో పాటు సంస్కారాన్ని తన తల్లిదండ్రులు నేర్పారని, పేదల కష్టాలు అవసరాలు తనకు తెలుసన్నారు. అందుకే వారికి అండగా నిలవాలని నిర్ణయం తీసుకుని ముందుకు సాగుతున్నానని తెలిపారు. మంత్రిగా 2014 నుంచి 19లో పురిటిగడ్డ రుణం తీర్చుకోవాలని భావించి 5200 కోట్లతో నెల్లూరు సిటీని అభివృద్ధి చేశానన్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టేసిందన్నారు. ఎన్నికల ప్రచారంలో కాలనీ వాసులు సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చారని, శాశ్వత పట్టాలు ఇప్పిస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు భేషజం లేకుండా పనిచేశానన్నారు. ఇరిగేషన్, రెవెన్యూ శాఖలకు సమన్వయపరిచి పట్టాలకు మార్గం సుగమం చేశానని, పార్టీలతో పని లేకుండా అర్హతను ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని భగత్ సింగ్ కాలనీ వాసులకు మంత్రి భరోసా ఇచ్చారు. భగత్ సింగ్ కాలనీ వాసుల సమస్యకు పరిష్కారం చూపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఎంతో కాలం నుంచి ఇక్కడ వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు. అందరూ చక్కగా రేకులో బిల్డింగో ఏదో ఒకటి కట్టుకొని ఉన్నారు. అయితే ఎంతో కాలం నుంచి వాళ్ళు పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండాలని కోరుకుంటారు. అయితే గత ప్రభుత్వం వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది. అది ఒక చిత్తు కాగితమే. అంటే మీరు ఇక్కడ ఉంటున్నారని ఇచ్చారు. అయితే వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పారు. అలా మోసం చేయకూడదండి. ప్రజలని ఉన్నదున్నట్టు చెప్పాలి. ఒక కాగితం ఇచ్చి నివాసం అని చెప్పి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. వాళ్ళ కొందరు బ్యాంకులు తీసుకుపోయారు. బ్యాంకులు తీసుకుపోతే ఇది పట్టా కాదు చెల్లదన్నారట. ఎందుకంటే 2024 ఎలక్షన్స్ ముందు నేను ఇక్కడికి వచ్చా. ఇక్కడ వీధి వీధి తిరిగా. నా దగ్గరకు వాళ్ళ కాగితం తీసుకొచ్చి, సార్ ఇది పట్టా అని ఇచ్చారు, ఇది పట్టా కాదంట చూడండి అని. దాంట్లో నివాసం ఉంటున్నారు ఇచ్చారు. అయితే వాళ్ళందరూ మాకు పట్టాలు ఇప్పించమని అడిగారు. ఆ రోజు వాళ్ళకి ఒకటే మాట చెప్పా, ఎలక్షన్ అయి ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొచ్చి మీ భగత్ సింగ్ కాలనీలో కూర్చొని పెడతాను, మీ సమక్షంలోనే డిస్కస్ చేస్తా, ఎంతవరకు చేయగలను అంతవరకు నేను చేస్తానన్నాను. ఎందుకంటే విషయం తెలియకుండా స్టడీ చేయకుండా నేను మాట వేయటం నాకు ఇష్టం ఉండదు. చేయగలిగితే చేస్తానని చెప్పటం, లేకుంటే లేదని చెప్పటం. అందుకని స్టడీ చేస్తాను, అధికారులను తీసుకొచ్చి కూర్చొని పెడతానన్నా.
మొన్న మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, రెవెన్యూ వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖ అందరినీ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టాను. కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఉన్న హర్డిల్స్ ఏంది, ఏం చేయాలో చెప్పమంటే ఇది క్యాబినెట్ దాకా పోవాలా, క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వాల్సిందే, కలెక్టర్ హోదాలో నేను ఇచ్చే అధికారం లేదని కలెక్టర్ చెప్పారు. పట్టాలు ఇవ్వాలంటే దీనికి భగత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి, క్యాబినెట్కి తీసుకుపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పంపించి నిన్న ఉదయం అప్రూవల్ చేయించి నిన్న క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం. వీళ్ళందరికీ దాదాపు 1400 మంది, 1400 మంది ఉన్నారు. 1400 మంది అంటే ఈ యొక్క కాలనీలో ఏదైతే ఇది దాదాపు 30 ఎకరాల స్థలం, 30 పాయింట్ సంథింగ్. ఈ 30 ఎకరాల సంథింగ్లో ఎంతమంది ఉంటే ఎంతమంది, అది 1400, 1500, 1600 కాదు, అందరికీ పట్టాలు ఇస్తారు. ఎందుకంటే ఒకసారి క్యాబినెట్లు అయితే ఇంకా అయిపోయినట్టు. ఎందుకంటే క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మంత్రుల సమావేశం, that is ultimate body, దాంట్లో అయిపోయింది. కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం మిగిలిపోయింది. అది రేపు ఎల్లుండి ఇచ్చేయచ్చు. కానీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిలిచి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదే వచ్చే నెలలో మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ పట్టాలు ఇస్తాం. నేను ఒక్కటే చెప్పేది, పేదల నిరుపేదలకి సంక్షేమం చేసే ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, ప్రజాక్షేమం, ప్రజల సేవే మన సేవ, కాబట్టి ప్రజలకు ఎట్టి ఇబ్బందులు చేయమంటారు. నిన్న యాక్చువల్ క్యాబినెట్లో అయితే ఒకటే చెప్పారు, రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయండి, ఆ ఏరియాలంతా పట్టాలు ఇవ్వండి, ఉన్న సమస్యల్ని అధిగమించండి, అవసరమైతే క్యాబినెట్కి తీసుకురండి, క్యాబినెట్లో అప్రూవ్ చేస్తామని రాష్ట్రంలో అందరూ మంత్రులకు కూడా యాక్చువల్గా ఆదేశం ఇచ్చారు. నిజంగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి భగత్ సింగ్ కాలనీ యొక్క ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Narayana అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అనే మంత్రం మనం అందరం విన్నాము. ఈరోజు కళ్ళతో చూస్తున్నాం. ఈ భగత్ సింగ్ కాలనీ అంటేనే ఊరు అవతల ఒక గ్రామం లాగా చాలా మంది పేదవాళ్ళు ఇక్కడికి వచ్చి నివాసించడం జరిగిందే కానీ వారికి రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, వాళ్ళకి ఇళ్ల స్థలాలకు కావాల్సిన పట్టాలు కానీ ఏది లేకుండా బిక్కు బిక్కు అంటూ కనీసం లైట్లు కూడా లేని పరిస్థితులు చూసాం. కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత ఎన్నికల ముందే గతంలోనే ఇక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్, అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేశారు. ఇంకపోతే పట్టాల విషయం అడిగినా సార్ చూస్తాము చేస్తాము అని చెప్పారు తప్ప ఇది అవుతుందా లేదా అని కూడా ఎవరు కలలో కూడా కల. నిన్ననే వస్తే చాలా మంది మహిళలందరూ ఇది నిజంగా అయిందా అనే కూడా భ్రమపడుతున్నామా అని కూడా ఆలోచనలో కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఇది నిజమా అనే పరిస్థితి ఇక్కడ కలిగింది. కానీ ఈరోజు సార్ మీద ఒక నమ్మకం వచ్చింది. సార్ ఏదైనా చెప్తే చేస్తారు అనే ఒక నమ్మకాన్ని ఈ భగత్ సింగ్ కాలనీ నుంచి నెల్లూరులో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు పట్టాలు పంపిణీ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద వీరందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పట్టాలు అనేది పర్మనెంట్. ఇక్కడ వీళ్ళు ఆ ఒక ఆస్తిని ఏర్పరిచారు నారాయణ సార్. ఈ ఆస్తి వల్ల వీళ్ళు రేపు పిల్లలకు కానీ లేదా భవిష్యత్తులో వాళ్ళకి ఏదైనా ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని దాన్ని వాళ్ళకి లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఒక పర్మనెంట్ ఆస్తి ఎన్నో చేస్తాం, రోడ్లు వేస్తాం, డ్రైన్స్ వేస్తాం, అదేవిధంగా ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోతే వాళ్ళకి చూస్తాం. కానీ ఒక మనిషికి, ఒక ఆడ మనిషికి, ఒక కుటుంబానికి ఇల్లు అనేది అవసరం. ఆ ఇల్లును ఏర్పరిచిన నారాయణ సార్కి నేను భగత్ సింగ్ కాలనీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ముందుగా మన నారాయణ సార్ గారికి మా 54వ డివిజన్ ప్రత్యేకంగా భగత్ సింగ్ కాలనీ వాసుల తరపు నుంచి నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కూడా మొన్న మార్చి 1వ తేదీ పింఛన్ పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు సార్ మాకు ఇలా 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 ఇళ్ల పట్టాల గురించి చెప్పారు సార్ మీరు, అంటే నేను హామీ ఇవ్వలేను, నా వరకు నేను చేస్తానని చెప్పారు. అదే విధంగా మొన్న మార్చి 1వ తేదీ వచ్చినప్పుడు సార్ దృష్టికి మళ్ళా తీసుకురావడం జరిగింది. సార్ దగ్గరుండి మన గవర్నమెంట్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారో అంతమందిని ప్రజల వద్దకే పరిపాలన అనేది ఎలా ఉంటుందో మన నారాయణ సార్ గారు చూపించారు. దానికి ఉదాహరణే ఈ ఇళ్ళ పట్టాల శాంక్షన్ అవ్వడం చాలా సంతోషమైన విషయం అండి. అలాగే మేము నిన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేసాం. మన నారాయణ సార్ గారు క్యాబినెట్ లో చంద్రబాబు నాయుడు సార్ గారు చెప్పి ఇక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, కార్పొరేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కరితో ఆయన స్వయంగా మాట్లాడి దగ్గరుండి ఈ పని చేయించడం మనకు నారాయణ సార్ గారు మన సిటీ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన గెలిచినందుకు ఆయనకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ప్రతి మహిళకు కూడా ఒక పాపకు పెళ్లి చేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఎక్కడన్నా ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు డబ్బులు అవసరమై ఇంటి కాగితాలు తాకట్టు పెట్టుకుంటామన్నా కూడా అంతకు ముందు అవకాశం లేకుండా పోయిందండి. ఇప్పుడు సార్ మా లేడీస్ తరఫు నుంచి మీకు దానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అంటే ఏదన్నా వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోయినా కొంచెం డబ్బు సమస్యలు ఉన్నా కూడా వాళ్ళకి ఒక ఆస్తి అనేది ఇచ్చారు సార్ మీరు. వాళ్ళందరి తరఫు నుంచి మీకు నేను thanks తెలియజేసుకుంటున్నాను సార్.
అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ ఏ రోజు ఇక్కడి నుంచి కాపురం ఖాళీ చేయమంటారో అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆ యొక్క వృధా విషయం మీద ఉన్నారు. 2014-19లో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఒక భరోసా ఇచ్చారు. మీ కాలనీ వాసులకి ఆ రోజు పట్టాలు ఇప్పించలేను, కానీ మీకు ఉండేదానికి నివాసోద్యోగంగా రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు మాత్రం ఏర్పరచగలుగుతానని చెప్పేసి చెప్పిన మాట ప్రకారం 2014-19లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఏం కాదు, ఏం కాదు, మీ ఇద్దరు కలిసి మామూలుగా కదా కొట్టుకోవడం గిట్టుకోవడం. ఈరోజు మూడోసారి అవుతుంది, ఏం కాదు.
ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇటుకరాయి కూడా భగత్ సింగ్ కాలనీ మీద చూడకుండా ఏదైతే మోసపూరిత మాటలతో చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి ఒక దొంగ పట్టాలని చెప్పేసి ఓట్లు వేయించుకునే దానికి భగత్ సింగ్ కాలనీ వాసులు ఇవ్వడం జరిగింది.
వాళ్ళిద్దరికి మామూలు నుంచి సంబంధం డాడీ డాడీ వాడు ఏంటంటే
గత ఎలక్షన్ ప్రచారంలో మంత్రి గారు నారాయణ సార్ ఆ రోజు వచ్చినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాకు ఈ కాగితాలు ఇచ్చారు, ఈ కాగితాలు మేము ఏం చేసుకోవాలి, మా పిల్లలకి కానీ చదువులకు కానీ నేను మంచి చెడు కార్యాలకు ఉపయోగించుకోలేకపోతున్నాం, ఇవి డూప్లికేట్ పట్టాలంట, మీరు మా మీద దయించి మేమందరం మీకు సంపూర్ణ మద్దతు ఇస్తాము అని ప్రకటించడం జరిగింది.
ఏముంది నీ బ్యాగ్?
కానీ నారాయణ సార్ ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో హామీ ఇవ్వలేదు. ఇవ్వకుండానే పార్టీ గెలిచిన తర్వాత ఆ రోజు చూస్తానని చెప్పారే కానీ హామీ నాకు ఓట్లేయండి నేను చేస్తానన్న మాట చెప్పకుండా ఈ రోజు గెలిచిన తర్వాత మాటలు కాదు చేతల్లో చూపిస్తానని చెప్పి గెలిచిన 6 నెలల్లోనే అన్ని శాఖలతో సమన్వయం చేసుకుని ఆయన ఎంత కష్టపడ్డారో ఈ 2 నెలల నుంచి మా కార్యకర్తలకి, నాయకులు అందరికీ తెలుసు. ఒక ఊరికి ఇంత పెద్ద ఎత్తున పట్టాలు తీసుకురావడం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఎంతమంది అధికారులను సమన్వయం చేసుకోవాలో, ఎన్ని శాఖలకు ఫైళ్లు బదిలీ అవ్వాలో అంతమందిని సమన్వయం చేసుకొని సుమారు 2 నెలలు మా భగత్ సింగ్ కాలనీ వాసులు కష్టపడి ఈ రోజు ఆ కష్ట ఫలితాన్ని భగత్ సింగ్ కాలనీ వాసులందరికీ పంచి వేయించినటువంటి మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా 53, 54 డివిజన్లకు సంబంధించి మరో 7,000 ఇల్లులు 1964 నుంచి మరియు 74లో, 84లో, 91లో జనార్దన్ రెడ్డి కాలనీ, 73లో గాంధీ గిరిజన కాలనీ ఇవ్వడం జరిగింది. వాటన్నిటికి కూడా సార్ దృష్టికి తీసుకెళ్తున్నాం, ఒక చక్కటి డిపిఆర్ రూపంలో తయారు చేసి ఇస్తున్నాం. వాటికి కూడా వీలైనంత త్వరలో మేము ఇప్పుడే చేయమంటం లేదు, అన్నీ సమకూర్చుకొని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ ఒక శాశ్వత ఆస్తిగా 53, 50 డివిజన్ని దత్తత తీసుకున్నారు సార్ గారు ఎలక్షన్ ముందర. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న పేదరికలు అందరూ కూడా ఒక మంచి నిర్దిష్ట లక్ష్యంతో కానీ వాళ్ళ యొక్క కుటుంబాలు మంచి భవిష్యత్తులో ఉండాలంటే వాళ్ళందరూ కూడా ఇదొక ఆస్తి ఉండాలంటే వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైన రిజిస్ట్రేషన్లో మంచి పట్టాలు ఇవ్వడం సాధ్యం చేయాలి. అందుకని నారాయణ గారికి మీ అందరి తరఫున విన్నవించుకుంటా ఉన్నాం. ఈ 53, 54 ప్రజల తరఫున దయవుంచి మీరందరూ మీరు సాయం చేయండి. ఇప్పుడే కాదు, రాబోయే ఎలక్షన్స్ అన్నిటి కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తారు. మనకి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ప్రజలు, నాయకులందరూ కూడా మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎక్కడ పోయినా సరే ఈ ప్రాంతంలో ఏదైనా రుణాలు తీసుకోవాలన్నా, ఎక్కడైనా తాకట్టు పెట్టుకోవాలన్నా, ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, ఈ ఇంటికి సంబంధించి కాగితాలు పెట్టుకోవాలంటే ఎక్కడ చెల్లుబాటు కావట్లేదు. ఈ దృష్టి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్లాను.
నారాయణ సార్ గారు గత 2 నెలల నుంచి ఈ యొక్క ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి ఉంచి అదే అందరు అధికారులందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి క్యాబినెట్లో ఆమోదం తెలుపుతూ ఈ ప్రాంతంలో శాశ్వత ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఒక అభివృద్ధి ప్రదాత డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు మనం. 2014, 2019లో అప్పుడు మంత్రిగా పనిచేసిన నారాయణ సార్ గారు ఈ ప్రాంతంలో రోడ్లు వేసింది నారాయణ సార్ గారు, ఈ ప్రాంతంలో కాలువలు వేసింది నారాయణ సార్ గారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందంటే నారాయణ సార్ పుణ్యమే. ఎందుకంటే ఈ ప్రాంతం రావాలంటే ఎక్కడా లేదు దారి, ఇసుక దిబ్బలు తప్ప. ఆ రోజు ఇసుక దిబ్బల్లోంచి వచ్చేవాళ్ళు ఈ ప్రాంతానికి. నారాయణ సార్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం ప్రతి వీధికి రోడ్లు వేసింది ఆయనే, కాలువలు వేసింది ఆయనే, వీధి లైట్లు వేయించింది ఆయనే, కరెంట్ స్తంభాలు వేయించింది ఆయనే. ఈ ప్రాంతం 54 డివిజన్ మొత్తం డెవలప్మెంట్ చేసిందంతా నారాయణ సార్ గారు. ఉదాహరణకి వెంకటేశ్వర పార్కు కానీ, ఈ అర్బన్ ఇది మన హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి నారాయణ సార్ గారు చేస్తున్నారు. ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ నారాయణ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటున్నాం ఈ వార్డు తరపు నుంచి.